హాయ్ హలో వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ శ్రీనివాస్ లాగ్స్ శ్రీనివాస్ లాగ్స్లో ఈరోజు అనంతపురం టమోటా మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము ఈరోజు పదహారవ తేదీ డిసెంబర్ నెల అనంతపురం టమోటా మార్కెట్ ధరలు తెలుసుకునే ముందుగా స్టాక్ వివరాల గురించి తెలుసుకుందాము ఈరోజు అనంతపురం టమోటా మార్కెట్కి అయితే నలభై ఏడు వేల చిన్న క్రీట్లు అనేది అనంతపురం టమోటా మార్కెట్కి అయితే టమోటో దిగుమతి రావటం జరిగింది నిన్నటి మీద పోల్చుకుంటే దిగుమతి అయితే తగ్గడం అయితే జరిగింది ఇంకా ధరల విషయానికి వస్తే ఇప్పటి వరకు జరిగిన వేలంపాట ప్రకారము పదిహేను కిలోల బాక్సు ప్రారంభ కాయలు ఈ పొడికాయలు జ్యూస్ కాయలు అన్ క్వాలిటీ టమోటాలు ఈ థర్డ్ క్లాస్ కాయలన్నీ వంద రూపాయల లోపు అయితే టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది అలాగే ఇంకా సెకండ్ గ్రేడ్ కాయల విషయానికి వస్తే వంద రూపాయల నుంచి ప్రారంభమై వంద యాభై వంద ఎనభై రూపాయల వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీ కాయలు అయితే అనంతపురం టమోటా మార్కెట్లో టమోటో ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఇప్పటి వరకు జరిగిన వేలంపాట ప్రకారము పదిహేను కిలోల బాక్సు నూట ఎనభై రూపాయల నుంచి ప్రారంభమై రెండు వందలు రెండు వందల ఇరవై రెండు వందల నలభై రూపాయల వరకు అయితే అనంతపురం టమోటా మార్కెట్లో టాపు ధర అయితే పలకటం జరిగింది వన్ ఎయిటీ రూపీస్ టు టూ హండ్రెడ్ అండ్ ఫార్టీ రూపీస్ టాప్ ప్రైజ్ ఇన్ అనంతపురం టమోటా మార్కెట్ యార్డ్ ఓకే ఫ్రెండ్స్ ఇవి ఈరోజు అనంతపురం టమోటా మార్కెట్ లొక టమోటో ధరలు ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ వాచింగ్ దిస్ వీడియో వీడియో